तुम्हारा वो उसके लिए ना ये डीएस ये अटैचमेंट आर्मर के लिए पीस स्टार्ट यस सर ओके सो गुड आफ्टरनून स्व अंदर के नमस्कारम ई रोज నేను సంగారెడ్డి డిస్ట్రిక్ట్ వచ్చాను అది జనరల్ విజిట్ కోసం వచ్చాను నేను ఎస్పి గారికి రిక్వెస్ట్ చేశాము మొత్తం ఎస్హో సిఐ డీఎస్పీస్ అడిషనల్ ఎస్పీస్ తర్వాత ప్రాబస్నరీ ఎస్ఐస్ అందర్ కి అది ఈరోజు ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను హౌ టు మెయింటైన్ ద లా అండ్ ఆర్డర్ ఫోకస్ ఆన్ ఆన్ మోర్ ఆన్ మోర్ ఆన్ ప్రివెంటివ్ పోలీసింగ్ ప్రివెంటివ్ పోలీసింగ్ చేస్తే క్రైమ్ ఫ్యూచర్లో ఫ్యూచర్ క్రైమ్ వీ కెన్ స్టాప్ సో ఇది కూడా నేను చెప్పాను సో మోర్ ఫోకస్ ఆన్ ప్రివెంటివ్ పోలీసింగ్ కమ్యూనిటీ పోలీసింగ్ ఇంట్రాక్షన్ విత్ ద కమ్యూనిటీ తర్వాత ప్రాపర్టీ ఆఫెన్సెస్ గురించి కూడా పెప్లిన్ పెప్లికాన్ డివైసెస్ ఉన్నాయి మన డిస్టిక్లో చాలామంది ఉంది సో ఎస్పీ గారు కూడా చాలా మంచి ఇన్సెంటివ్ తీసుకొని ఇప్పుడు యూజ్ చేస్తున్నారు సో హీఈ ఎవ్రీడే మన సిఐ లెవెల్లో ఎస్ఐ లెవెల్లో యూజ్ చేస్తున్నారు సడన్ వెహికల్ చెకింగ్ చేసి ఓల్డ్ అఫెండర్స్కి ఐడెంటిఫై చేస్తున్నారు సో దట్ ఈస్ ఆల్సో గోయింగ్ ఆన్ ఇన్ దిస్ డిస్ట్రిక్ట్ సో ఐ టోల్ హిమ్ టు ఇంప్రూవ్ ఇట్ తర్వాత మన గాంజా గురించి కూడా చెప్పాను ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను ఇప్పుడు చాలా మన కంట్రోల్ అయింది టీ న్యాబ్ చాలా మంచి వర్క్ చేస్తున్నారు టీ న్యాబ్ పీపుల్ మన డిస్టిక్లో కూడా డిస్టిక్ న్యాబ్ ఉన్నాయి డిస్టిక్ న్యాబ్లో కూడా మంచి వర్క్ జరుగుతుంది సో ఐ టోల్డ్ హిమ్ టు గో ఫర్ అ మోర్ స్పెసిఫిక్ స్మాల్ స్మాల్ క్వాంటిటీ ఆల్సో యూజ్ ఎవరెవరు చేస్తున్నారో ఐడెంటిఫై చేసి సోర్స్ ట్రాన్స్పోర్షన్ తర్వాత ఒరిజిన్ సోర్స్ ఐడెంటిఫై ఐడెంటిఫై చేసి క్రిమినల్కి అరెస్ట్ చేయాలి ఇది కూడా నేను చెప్పాను తర్వాత నియర్ ఫ్యూచర్ అది లోకల్ బాడీ ఎలక్షన్స్ మన పరిస్థితి కూడా ఉంది సో ఇది కూడా విలేజెస్కి వెళ్ళి కౌన్సిలింగ్ చేయాలి తర్వాత ఆల్ అఫెండర్స్కి కూడా మంచి కౌన్సిలింగ్ చేసి ప్రీ పోల్ పోస్ట్ పోల్ పోల్ డే మొత్తం పీస్ఫుల్ ఎలక్షన్ కోసం ఇప్పుడు ఎఫర్ట్ పెట్టాలి ఇది చెప్పాను సో డిస్ట్రిక్ట్ ఈ వెరీ పాజిటివ్ ఆఫీసర్స్ ఆర్ వెరీ పాజిటివ్ సో డెఫినెట్లీ అ గుడ్ వర్క్ విల్ బి దేర్ ఇన్ ఫ్యూచర్ సో ఇది హోప్ ఉంది సో థ్యాంక్ యూ వెరీ మచ్ యూ కెన్ ఆస్క్